ఆంధ్రప్రదేశ్ బాక్సింగ్ అసోసియేషన్ నూతన కార్యవర్గ ఎన్నికలు ఇటీవల జరిగాయి. ఈ నేపథ్యంలో రాష్ట్ర అధ్యక్షుడిగా వెంకటేశ్వరరావు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా విశాఖలోని V J F ప్రెస్ క్లబ్ లో నూతన కమిటీ మీడియా సమావేశం నిర్వహించారు. నూతన అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన వెంకటేశ్వరరావు మాట్లాడుతూ, రాష్ట్రంలోని మారుమూల ప్రాంతాలు, గ్రామీణ ప్రాంతాల్లో బాక్సింగ్ క్రీడలను ప్రోత్సహించడంతో పాటు దీనికోసం ప్రత్యేక శిబిరాలు, టాలెంటెడ్ ఐడెంటిఫికేషన్ కార్యక్రమాలు నిర్వహించనున్నామన్నారు. అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా శిక్షణ సౌకర్యాలను మెరుగుపరచడంతో పాటుగా జిల్లాల వారీగా బాక్సింగ్ అకాడమీల ఏర్పాటుకు కృషి చేస్తామన్నారు. జిల్లా, రాష్ట్ర స్థాయి బాక్సింగ్ పోటీలను తరచుగా నిర్వహించడం ద్వారా క్రీడాకారులకు అనుభవం కల్పించడం, అలాగే టోర్నమెంట్లో గెలిచిన వారికి ప్రోత్సాహాలు అందించడం జరుగుతుందన్నారు. కార్యక్రమంలో కార్యదర్శిగా మధుసూదనరావు, ట్రెజరర్ గా శ్రీనివాసరావు, సీనియర్ వైస్ ప్రెసిడెంట్ గా వేణుగోపాలరావు, వైస్ ప్రెసిడెంట్ గా లక్ష్మణదేవ్, నాగేశ్వరరావు, మన్మథ కుమార్లతో పాటుగా మిగిలిన కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప- పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి అందరికీ నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఏదైనా సబ్జెక్ట్ హైలైట్ అవ్వాలంటే ప్రధానంగా మీ సహకారం లేనిదే ఏది ముందుకు నడవదు. పబ్లిక్లో అవగాహన పెరగాలంటే అది ఏదైనా మీరే దీన్ని హైలైట్ చేయవలసి ఉంటుంది. నేను బాక్సింగ్ అసోసియేషన్లో గత నలభై సంవత్సరాల నుంచి సర్వీస్ చేస్తున్నాను, యాజ్ ఏ కోచ్గా, యాజ్ ఏ అడ్మినిస్ట్రేటర్ గాను. ఈరోజు నాకు అందరూ కలిసి ఈ ప్రెసిడెంట్ హోదాని నాకు ఇచ్చినందుకు అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, నా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని చెప్పి, బాక్సింగ్ మీద నాకున్న అవగాహన, దాన్ని బాక్సింగ్ ప్రమోట్ చేయడానికి నేను కృషి చేస్తానని చెప్పి అందరికీ నేను ప్రమాణం చేస్తున్నాను. అలాగే స్టేట్లో అన్ని జిల్లాల్లో కూడా బాక్సింగ్ ప్రమోట్ చేయడం కాదు, ప్రతి జిల్లాలో బాక్సింగ్ రింగు, ఇన్ఫ్రాస్ట్రక్చరు, తర్వాత ఎక్సలెన్సీ సెంటర్స్ని, అట్లీస్ట్ ఏంటంటే ఖేలో ఇండియా సబ్ సెంటర్స్ని ఏర్పాటు చేయడానికి ఆ కృషి చేస్తాను. దానివల్ల ఏంటంటే స్టేట్ లెవెల్ అన్ని అన్ని సెంటర్స్లో బాక్సింగ్ కోచెస్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవుతుంది. తద్వారా బాక్సింగ్ ఆటోమేటిక్లీ ప్రమోట్ అవుతుంది. ఇంకా చెప్పాలంటే ఇండియన్ క్యాంప్స్ కూడా, నేను ఇండియన్ చీఫ్ కోచ్గా ఇరవై సంవత్సరాలు పనిచేశాను కాబట్టి నాకు ఫెడరేషన్ తోటి, స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా తోటి ఎక్కువ ప- పరిచయాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఇండియన్ క్యాంప్, నేషనల్ క్యాంప్స్ ఇక్కడ జరిగేటట్టు నేను ప్రయత్నిస్తాను. తద్వారా ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్ బాక్సింగ్ ఎక్కువ మందికి ఇండియన్ క్యాంప్లో పార్టిసిపేట్ చేయడానికి గాను, తర్వాత వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు మోటివేట్ అయ్యి వాళ్ళు కూడా ఒక ఇంటర్నేషనల్ లెవెల్ ఎదిగేటట్టు అవ- ఉండే అవకాశం ఉంటుంది. ఇంతకుముందు జరిగిన నేషనల్ క్యాంప్ జైల్లో పన్నెండు క్యాంపుల పైన సాయి అడ్మినిస్ట్రేటర్గా నేను ఇక్కడ ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా నేను వాళ్ళందరి సహకారంతో, సాయితో సహకారంతో, మళ్ళీ ఫెడరేషన్ సహకారంతో నేషనల్ క్యాంప్స్ ఇక్కడ ఆర్గనైజ్ చేసి మన పిల్లలకి ఇంకా కొంతమందికి ఇంటర్నేషనల్ లెవెల్ ఎదగడానికి అవకాశం ఇప్పిస్తాను తప్పకుండా. అదేవిధంగా మన నేషనల్ ఇంటర్నేషనల్ ఈవెంట్స్ని నాకు ఫెడరేషన్తో మంచి రిలేషన్స్ ఉన్నవి, వాటిని సద్వినియోగపరచుకొని ఇక్కడ ఇంటర్నేషనల్ are national level ఈవెంట్స్ని చేయడం వల్ల లోకల్ వాళ్ళ మోటివేషన్ అయ్యి ఎక్కువ మందికి పార్టిసిపేట్ చేసే అవకాశం దొరుకుతుంది. మన పిల్లలు కూడా ఎక్కువ దాని తద్వారా మనకి ఏంటంటే ఈ స్పోర్ట్స్ కోటాలో బెనిఫిట్స్ కూడా మన పిల్లలకి ఎక్కువ ఉంటుందని చెప్పి ఆశిస్తాను నేను. అదేవిధంగా బాక్సింగ్ సంబంధించిన ఎటువంటి విషయమైనా నాకున్న ఎక్స్పీరియన్స్తో నేను నాకున్న పరిచయాలని సద్వినియోగపరచుకొని ఇక్కడ సాహసిక డెవలప్ అవడానికి కృషి చేస్తాను. Thank you for giving up. Thank you.
నేను ఇండియన్ వెయిట్ లిఫ్టింగ్ ఫెడరేషన్కి అనేక స్టేట్లు అబ్జర్వర్గా వెళ్ళాను. మన రాష్ట్రంలో అబ్జర్వర్గా వెళ్ళాను. చాలా సమస్యలు ఉండేవి. సమస్యలు పరిష్కరించి ఇక్కడ ఏ అసోసియేషన్లో చిన్న చిన్న తేడాలు ఉన్నా వాళ్ళని ఒక ప్లాట్ఫామ్ చూపించి నేను బాక్సింగ్లో మన ఎలక్షన్లో చూశాను. చాలా డిసిప్లిన్ ఉన్నారు బాక్సింగ్. చాలామంది పబ్లిక్ వాళ్ళు ఏంటి అటు ఇటు గజిబిజిగా డిస్టర్బ్ చేస్తుంటారు. ప్రజల్లో ఉన్న నేను ఒక అబ్జర్వేషన్ చేశానంటే చాలా డిసిప్లిన్గా మా అబ్జర్వర్కి మా మాటకి గౌరవించి చక్కగా ఏకగ్రీవంగా ఇరవై ఆరు జిల్లాలు, గతంలో పదమూడు జిల్లాలు ఉండేవి. మన రాష్ట్రం విడిపోయిన తర్వాత పదమూడు జిల్లాలు యాడ్ అయ్యి ఇరవై ఆరు జిల్లాలతో ఎలక్షన్ జరిపించి ఒక రెండు జిల్లాలు మాత్రం అనేక కారణాలు రాలేకపోయి ఇరవై జిల్లాలతో ఎలక్షన్ జరిగాయి. అందులో ఏకగ్రీవంగా మన ప్రెసిడెంట్ గారు ద్రోణాచారి I Venkateswara గారు ప్రెసిడెంట్ కావటం, మన జనరల్ సెక్రటరీ ఆయన ఎంతో సీనియర్ డెబ్బై నాలుగు నుంచి ఉమామహేశ్వరరావు చాలా అందరితో వారి పిల్లలు కూడా ముగ్గురు బాక్సర్స్ కాబట్టి డిస్టర్బ్ చేస్తున్నారా?
Sorry sorry.
Sorry.
చెప్పండి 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 చెప్పండి.
మరి ఆయన మోస్ట్ సీనియర్ ఇప్పుడున్న జనరల్ సెక్రటరీ పోజా మధుసూదన్ రావు గారు. అదేవిధంగా మరి ఏపీ స్టేట్ మన ఈ ఫ్యామిలీ అంతా బాక్సింగ్కి సర్వీస్ చేసిన చైర్మన్గా మరి సిట్టిబాబు గారిని కూడా వీళ్ళందరూ పెట్టుకోవడం, నామినేట్ పోస్ట్ పెట్టుకోవడం. మరి ఇక్కడ ఉన్న వైస్ ప్రెసిడెంట్ గారు లక్ష్మణ్ గారు, నాగేశ్వరరావు గారు, మరి రామ్ రామకృష్ణ గారు, దమ్ నాగేశ్వరరావు గారు అందరూ ఈ బాక్సింగ్కి చాలా సర్వీసు అందించేసి ఏ మన ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు కూడా ఫస్ట్ స్థానంలో మన విశాఖపట్నం ఉండేది.
ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ మనం ఉన్నప్పుడు మొదటి స్థానం. అయితే కొన్ని విషయాల్లో టెక్నికల్ గా అటు ఇటు చేయడం వలన మొదటి స్థానాన్ని చూపించుకునేవారు తెలంగాణ. ఇప్పుడు మనకి చాలా వైబ్రేషన్ అవ్వడం చాలా మన అదృష్టం అన్ని క్రీడా సంఘాలకి. అంతకన్నా ఎక్కువగా బాక్సింగ్ కి మంచి న్యాయం జరిగింది, మన పిల్లలకి మంచి న్యాయం జరుగుతుంది. కాబట్టి ఫెడరేషన్తో మంచి అనుబంధం ఉన్న ద్రోణాచారి I Venkateswararao గారు మనకి ఇండియా క్యాంప్ సెలెక్ట్ అవ్వడానికైనా, ఇంటర్నేషనల్స్ వెళ్ళడానికైనా, ఒక ఇంటర్నేషనల్ రెఫరెన్స్ వెళ్ళడానికైనా, లేకపోతే నేషనల్ రెఫరెన్స్ వెళ్ళడానిక చక్కగా మన I Venkateswara గారు మంచి మిగతా వాళ్ళతో సహాయ సహకారాలు తీసుకొని మంచి విశాఖ నగరానికి మంచి రిజల్ట్ తీసుకొచ్చినందుకు మా ఒలింపిక్ అసోసియేషన్ తరఫుని ఈ ఏపీ స్టేట్ బాక్సింగ్ అసోసియేషన్ ప్రజలందరూ ప్రతినిధులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో కూడా ఈ నాలుగు సంవత్సరాల్లో చక్కటిని ప్రతి జిల్లాలో రాష్ట్ర స్థాయిలో సబ్ జూనియర్, జూనియర్, సీనియర్ జరిగినట్టు చేస్తే ప్రతి జిల్లాలో కూడా బాక్సింగ్ అనేది ప్రతి ఒక్కరికి తెలిసి ప్రతి స్టూడెంట్స్ కి మంచి న్యాయం జరుగుతుందని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తాను. కృష్ణ గారిని, సెక్రటరీ గారి ప్రతినిధులు నేను. మరి ఇక్కడ నేషనల్స్ కూడా అనేక సార్లు జరిగాయి. ఒక సీనియర్ నేషనల్స్ కూడా విశాఖపట్నంలో జరిపించాలని దాన్ని సపోర్ట్ గా మా ఒలింపిక్ అసోసియేషన్ సపోర్ట్ చేస్తామని ఈ సభముఖంగా మనం చేస్తూ, ఒక ఇంటర్నేషనల్స్ కూడా బాక్సింగ్ కండక్ట్ చేస్తే మంచి ఇంటర్నేషనల్ ప్లేయర్స్ ఉన్నారు కాబట్టి మన పిల్లలకి మంచి మెడల్స్ వస్తాయి. ఎందులో వస్తాయి? సబ్ జూనియర్లు వస్తాయా, జూనియర్లు వస్తాయా? సీనియర్స్ రావడం కష్టం. ఈ రెండింటిలో ఏది మనకి మన రాష్ట్రానికి మెడల్స్ వస్తాయో అదే ఇంటర్నేషనల్ మీట్ చేసుకుంటే మన విశాఖపట్నంలో మరి వాలీబాల్ జరిగాయి, మరి బాక్సింగ్ కూడా మంచి అవకాశం ఉంది. విశాఖపట్నంలో ఫుట్బాల్ తర్వాత బాక్సింగే మంచి చరిత్ర, ఒక మంచి ప్రజల క్రేజ్ ఉన్న గేమ్. ఎక్కడ పెట్టినా ఎక్కడ పెట్టినా క్రికెట్ పక్కన పెట్టి ఈ రెండు గేములకి టికెట్ కొనుక్కొని చూసే ఆదర్శ గేమ్లని మీకు తెలియజేస్తూ, ఇది ప్రెస్ వారు ఇది పబ్లిక్ కి ఒక వైట్ పబ్లిసిటీ తీసుకువస్తుందిగా కోరుతూ thank you.